Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Last వీడియోలో నేను అంబలికల్ హెర్నియాకి హాస్పిటల్ అయితే ఇంకోటి చూస్ చేసుకోవాలి, వంశీ సార్ అయితే అవైలబుల్గా లేరు అని చెప్పాను కదా. సో నాకైతే లాస్ట్ టైం చేసిన వంశీ సారే మళ్ళీ చేస్తే బాగుంటుంది అని చాలా ఉందన్నమాట ఇన్నర్గా. అది ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్తాను.
మేబీ నా మైండ్లో అదివరకు చేసిన డాక్టరే మళ్ళీ చేస్తే బాగుండు అని ఫిక్స్ అయ్యిందో ఏమో. ఎందుకంటే నాకు ఒక రకమైన సెంటిమెంట్ ఉంటుంది అనమాట. ముకుల్ పుట్టినప్పుడు నాకు రా రమాదేవి డాక్టర్ అని అమెరికన్ హాస్పిటల్లో ఆవిడ మొత్తము ట్రీట్మెంట్ అండ్ నార్మల్ డెలివరీ చేశారు. సో ట్రీట్మెంట్ అది నచ్చిందనమాట. ఎందుకంటే నాకు సిక్స్త్ మంత్లోనే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి నర్వు ఇదయ్యి కాలు నడవలేకపోయానమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లోనే ఉన్నాను. ఆ టైంలో ఆవిడ చాలా కేర్ తీసుకున్నారనమాట. సో ఆ ఇది నాకు పడిపోయింది. తర్వాత నేను మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మౌర్య అప్పుడు నాకు ఆవిడ వెళ్ళాను అమెరికన్ హాస్పిటల్కి, ఆవిడ అక్కడ లేరు. కానీ నేను ఆవిడ కోసం వెతుక్కుని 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 ఆవిడ హాస్పిటల్కే వెళ్ళానమాట. ఈవెన్ అక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోయినా సరే నాకు అట్లా ఉంటుందన్నమాట, అదొక సెంటిమెంట్ అనమాట. సో దాంతో నాకు ఈసారి కూడా అట్లాగే అనిపించింది. సో
సో నేను వంశీ సార్కే మళ్ళీ కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే సారు శబరిమల వెళ్ళాను, వచ్చిన తర్వాత కాల్ చేస్తాను మేడం అని అన్నారు. సార్ వచ్చిన తర్వాత అట్లాగే కాల్ చేశారు. నేను చెప్పానమాట విషయం మొత్తం సార్కి. సార్ ఇలాగా నాకు ఎందుకో మీరే సర్జరీ చేస్తే బాగుంటుంది మళ్ళీ అనిపిస్తుంది సార్, మీరు ఇక్కడ హాస్పిటల్లో అవైలబుల్గా లేరంట కదా, సో ఏం చేయమంటారు అంటే, మేడం నాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, నేను హాస్పిటల్కి రావట్లేదు అని చెప్పారు. కానీ సార్ నాకు అని నాకు ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఒక సెంటిమెంట్ ఉంటుంది అని నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో రమాదేవి మేడం నా ప్రెగ్నెన్సీ స్టోరీ ఇదంతా అది సార్కి మళ్ళీ చెప్పానన్నమాట. చెప్పి సార్ ఏమనుకోమాకండి ఇబ్బంది పెడుతున్నానని చెప్పి, ప్లీజ్ మీరే ఫాలో అప్ చేయండి, మీరు ఏదంటే అదే చేస్తాను సార్, ఏ హాస్పిటల్కి వెళ్ళమన్నా ఏ డాక్టర్ దగ్గర చేయించుకోమన్నా ఇదే ఫాలో అవుతానని చెప్పాను. సార్ మిమ్మల్ని విసిగిస్తున్నాను అనుకోవద్దు సార్, నా మీద నాకే జాలేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మిమ్మల్ని నమ్ముకున్నాను అని చెప్పారనమాట. సార్ ఒక నవ్వు నవ్వి, లేదు మేడం డెఫినెట్గా మీకు మంచి జరిగేటట్టు చూస్తాను, ఎందుకంటే నా కోసం వెయిట్ చేశారు మీరు టూ మంత్స్, అక్టోబర్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు, సో డెఫినెట్గా నేను మీకు మంచి చేస్తాను అని చెప్పి ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ సార్ కాల్ చేసి, మేడం నాతో పాటు రవీంద్ర సార్ మీకు సర్జరీ చేశారు కదా, సో రవీంద్ర సారు ఆంధ్ర హాస్పిటల్లో ఉంటారు విజయవాడ, సో నేను నా మీద మీరు ఎంత నమ్మకంగా ఉన్నారో నా ప్రొఫెసర్స్ మీద కూడా మీరు అంతే నమ్మకంగా ఉండవచ్చు. ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అయ్యాను, నేను ఇంత బాగా చూసుకున్నాను పేషెంట్ని, ఇంత బాగా పెర్ఫామ్ చేశాను సర్జరీ అంటే వాళ్ళు నేర్పించిందే కదా. సో వాళ్ళు ఇంకెంత బాగా ట్రీట్మెంట్ చేస్తారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో ఆంధ్ర హాస్పిటల్లో రవీంద్ర సార్ కానీ, గోపీనాథ్ సారు, అట్లాగే రమణమూర్తి సారు, వీళ్ళందరూ నా ప్రొఫెసర్స్ మేడం. కాలేజ్లో చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారు. మీరు ఒక సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్టే వాళ్ళ దగ్గర చేయించుకుంటే నేను వాళ్ళతో మాట్లాడతాను, మీకు మొత్తం నేను అప్డేట్ ఇస్తాను అని చెప్పారనమాట. సో అదేవిధంగా సో ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళి మీట్ అయ్యాను రవీంద్ర సార్ని, సో గోపీనాథ్ సార్ని, అందరినీ మీట్ అయ్యానమాట. అందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. వంశీనా వంశీ మా స్టూడెంటు అని చాలా గొప్పగా చెప్తున్నారనమాట వంశీ సార్ గురించి. సో చాలా హ్యాపీ అనిపించింది. డాక్టర్స్ కూడా అంత ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉన్నారనమాట. అండ్ సో ఇంకా అక్కడ మొత్తం ప్రీ ఆపరేటివ్ మొత్తం అయిపోయినాయి అనమాట. టెస్ట్లన్నీ, blood test, x-ray, echo, E C G మొత్తం అన్నీ చేశారనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు కొంచెం మనసు కుదుట పడిందనమాట. ఇంకా ఏంటంటే డిలే అయిపోతూ ఉంది అని అదొక ఫీలింగ్ అనమాట లోపల. బట్ ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయింది. ఎందుకంటే రోజు రోజుకి కొంచెం పెయిన్ ఎక్కువైపోతుంది అది. సో ఆ పెయిన్ తట్టుకోలేకపోతున్నాను, ఒక్కొక్క రోజు మరీ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం మైండ్ రిలాక్స్ అయ్యిందనమాట. సో ఈ video వచ్చేపాటికి మేబీ నాకు సర్జరీ జరుగుతూ ఉండొచ్చు. సో అందుకనే నేను టైటిల్లో కానీ తమ్నైల్లో కానీ అట్లా పెట్టానన్నమాట.
సో ఇటువంటి విషయాల్లో మనసు అంగీకారం ఎంతో అవసరం. మనసు చెప్పిందే వినాలి, మనసుకు సర్ది చెప్పుకోవాలి.
బట్ ఇప్పుడు చేసేది ఏంటంటే ఓపెన్ సర్జరీ అయితే కాదు, ఐపామ్ ల్యాప్ అనమాట. ల్యాప్రోస్కోపీలోనే ఇంకా ఫర్దర్గా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఐపామ్ అనేది. సో మీరు కావాలనుకుంటే ఐపామ్ ల్యాప్ అని కొడితే మనకి గూగుల్లో డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే వీడియోస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో, ఎట్లా చేస్తారు IPOM lap umbilical hernia surgery అంటే మనకి video మొత్తం వచ్చేస్తుంది అనమాట.
సో ఇంతకీ వంశీ సారు సర్జరీ ఎందుకు చేయట్లేదు అనే డౌట్ రావచ్చు. సార్ ఎగ్జామ్ రాశారనమాట, దానిలో ఆయన క్వాలిఫై అయ్యారు. సో ఫర్దర్గా స్టడీస్ కోసం అయితే వెళ్తున్నారనమాట. అందుకే సార్ సర్జరీ అయితే చేయట్లేదు. అంతేకాదు వాళ్ళ మిస్సెస్కి కూడా మెడికల్ అంకాలజీలో సీట్ వచ్చింది. సో ఇద్దరు ఫర్దర్గా స్టడీస్ అయితే చేస్తున్నారనమాట. సో అందుకని సార్ అయితే అవైలబుల్గా లేరు.
అండ్ ఇక్కడ నుంచి మీకు రేపటి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా నేను ఆల్రెడీ షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు నేను చూపిస్తాను. సో ఇట్లాగా నేను మొత్తం మ్యాక్సిమం ఏప్రిల్ వరకు కూడా లా long videos and short videos అన్నీ కూడా షెడ్యూల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉన్నాయి చూసారు కదా. సో ఇట్లాగా మొత్తం షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను అనమాట, ముందే రికార్డ్ చేసుకున్నాను. అండ్ రికా ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అనమాట.
చాలామంది అనుకుంటున్నారు ధైర్యంగా చేయించుకుంటున్నానండి, కాదండి. బాగా ఎంత మెంటల్గా ఎంత డిస్టర్బ్ అవుతున్నానంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేను, ఏడుపు ఆపుకుంటున్నాను అనమాట ఈ video చేస్తూ కూడా. Can't but condition, life and death condition అన్నప్పుడు తప్పదు కదా. ఇది చేయించుకోకపోతే ఫర్దర్గా బ్రీతింగ్ కాంప్లికేషన్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషనే కానీ ఇంకా రకరకాలుగా అయితే వచ్చేస్తాయి, ఇన్ఫెక్షన్స్ కానీ అట్లాంటివి. సో అందుకని ఇంకా చేయించుకుంటున్నాను అనమాట ఈ సర్జరీ అనేది.
సో ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి ఇక మీదట ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా నేను మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా నాన్న ఆశీస్సులు నాతో ఎప్పటికీ ఉంటాయి అని నేను బలంగా నమ్ముతాను. సో
ఇదనమాట అంబలికల్ హెర్నియా సర్జరీకి అయితే వెళ్తున్నాను నేను. ప్రీవియస్ వీడియోలో హెర్నియా అంటే ఏంటి, అసలు నాకు ఎట్లా ఫామ్ అయ్యింది, ఇవన్నీ నేను ఆ వీడియోలో అయితే చెప్పి ఉన్నానన్నమాట. అండ్ సో ఫైనల్గా ఇది. Thanks for watching. Bye bye, see you in the next video.